నమస్తే. నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. Channel కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక విషయాల్లోకి వెళ్తే, మహాజన నేత mrps అధినేత మందకృష్ణ మాదిగ ఆంధ్రప్రదేశ్ పర్యటనలో ఉన్నారు. మొదటి రోజు పల్నాడు జిల్లాలో పర్యటన ముగిసింది. ఇక నేడు అంటే రెండో రోజు ప్రకాశం జిల్లాలో పర్యటన కొనసాగుతుంది. ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. అంటే 2వ తారీఖు 5వ నెల 2024 ఉదయం 9 గంటలకి ఎర్రగొండపాలెం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు గారి పర్యటనలో కృష్ణమాదిగ గారు పాల్గొని ప్రసంగిస్తారు. అదేవిధంగా ఉదయం 11 గంటలకి మార్కాపురం టౌన్లో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి గారి సభలో పాల్గొని మాట్లాడతారు. అదేవిధంగా ఉదయం సాయంత్రం 4 గంటలకి దర్శిలోని దొనకొండ మండలంలో కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారు సభలో పాల్గొని మాట్లాడతారు. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకి కనిగిరి టౌను అంటే పామర్రు బస్టాండ్ సెంటర్లో సభలో కూటమి అభ్యర్థి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి సభలో పాల్గొని కృష్ణమాదిగ గారు మాట్లాడతారు. ఈ సందర్భంగా ఆయన కూటమి అభ్యర్థులను గెలిపించాలని స్టార్ క్యాంపెయినర్గా ఎన్నికైన సందర్భంగా స్టార్ క్యాంపెయినర్గా ఆంధ్రప్రదేశ్ పర్యటనలో పలువురు కూటమి అభ్యర్థుల విజయ గెలుపు కోసం mrps, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులతో విస్తృత ప్రచారం చేస్తున్నారు. వర్గీకరణ జరగాలంటే, మాదిగల బతుకులు బాగుపడాలంటే ఖచ్చితంగా టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఉన్న కూటమి అభ్యర్థులు గెలవాలని, గెలిపించాలని, అందుకు శాయశక్తుల mrps శ్రేణులు పనిచేయాలని పిలుపునిస్తున్నారు.